హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గుత్తి వంకాయ ఏపుడు అనేది ఇలా ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తీసుకున్న వంకాయలో నుంచి కూడా స్టఫింగ్ అసలు బయట రాకుండా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ రెసిపీని మీరైతే ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అలానే ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, వైట్ రైస్లోకైనా దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఆహా ఏమి రుచి, తినేరా మైమర్చి అన్నట్లు ఈ కర్రీ నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నారా మన ఛానల్ని, సబ్స్క్రైబ్ టు మా ఛానల్. ఇక్కడ గుత్తి వంకాయ ఫ్రై చేయడానికి ఇక్కడ చూసారా ఫ్రెష్గా నిగనిగలాడిపోతున్నాయి అనమాట, తాజా వంకాయల్లో రాజాలాగా. సో ఇక్కడైతే నేను గుత్తి వంకాయలు తీసుకున్నాను కదండి, హాఫ్ కేజీ వరకు తీసుకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న వంకాయల్ని ఇలా నాలుగు సైడ్లుగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. మసాలా స్టఫింగ్ చేసుకోవడానికి ఇలా కట్ చేసుకుని సాల్ట్ యాడ్ చేసుకున్న వాటర్లో మనం ఈ కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలన్నమాట స్టఫింగ్ కోసం అయితే. ఈ వంకాయలన్నీ వాటర్ ఏమీ లేకుండా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా అండి. ఇక్కడైతే నేను ఒక చిన్న పాత్రలోకి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని ముందుగా ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. I mean వంకాయలు ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకున్నాను కదా. ఇలా కట్ చేసుకున్న వంకాయలను కూడా యాడ్ చేసుకుని చక్కగా కలర్ చేంజ్ అయ్యేలాగా వంకాయ మగ్గేలాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం తీసుకున్న గుత్తి వంకాయలు ఫ్రై అవ్వడానికి నాకు మినిమం 10 మినిట్స్ అయితే పట్టిందండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇలా 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలన్నమాట. దీనిపైన మూత పెట్టేశాను కదా, ఇక్కడ మూత తీసి చూపిస్తాను. ఇది కొంచెం చూడండి, 10 మినిట్స్ తర్వాత అయితే మనకి వంకాయలు ఈ కలర్లోకి చేంజ్ అయిపోయినాయి. అంటే మనకి ఫ్రైకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇలా వంకాయలు అనేది ఇలా రెడీ అయిపోయినాక మనం వీటిని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి స్టఫింగ్కి కొంచెం కష్టమవుతుంది. ఈ లోపల స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఇక్కడ మసాలా అయితే రెడీ చేసుకుందాం రండి. ఇక్కడ 1 స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకున్నాను. అలానే 1 స్పూన్ వరకు జీలకర్ర, 4-5 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదండి, అది యాడ్ చేసుకోండి. అది లేకపోతే కొంచెం కొబ్బరి యాడ్ చేసుకోండి. అలానే మసాలా కోసం అయితే దాల్చిన చెక్క, లవంగాయలు, యాలకులు యాడ్ చేసుకోండి. 1 స్పూన్ వరకు జీడిపప్పు, అలానే 1 స్పూన్ వరకు పల్లీలు, వెల్లుల్లిపాయలు, అల్లము యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ వరకు ఇక్కడ నేను ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇక్కడ కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే స్టఫింగ్ కోసం అయితే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అలానే కారం లైట్గా మనం ఎండుమిరపకాయలు యాడ్ చేసుకున్నాం కదా, మనం తినే స్పైసీని బట్టి కారం అనేది నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వరకే యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఇక్కడ కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఇంకా మిక్సీ అయితే మనం పట్టుకోవాలండి. ఏ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను మిక్సీ పట్టేసానండి. ఇలా రావాలన్నమాట. ఇలా స్టఫింగ్ రెడీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం మసాలా అయితే రెడీ చేసుకున్నాం కదా, ఇంకా స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందాం. వంకాయలు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా స్టఫింగ్ పెట్టుకున్నారంటే వంకాయలు మొత్తం ఫుల్గా స్టఫింగ్ పట్టేస్తుంది. మనం ఒక్కోటి స్టఫ్ చేసుకున్న లోపల వేడి మూలన వంకాయ స్టఫింగ్ అనేది బాగా అబ్జర్వ్ చేసి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా కర్రీ ప్రిపేర్ చేద్దాం. కర్రీ కోసం అయితే బాండీ పెట్టుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు దీనికోసం అయితే పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని కారం కూడా యాడ్ చేసుకోవాలండి. అలానే హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకుని ఇవంతా కూడా ఉల్లిపాయలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అన్నట్లు ఫస్ట్ టైం చూస్తున్నారా మన ఛానల్ని, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే మనకి ఆనియన్స్ చక్కగా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని వన్ బై వన్ బాండీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మొత్తం ట్రాన్స్ఫర్ చేశానండి. ఇప్పుడు మనం వంకాయల్ని అసలు కదపకూడదు. దీనిపైన మూత పెట్టేసి ఒక మిగిలిన స్టఫింగ్ ఉంటుంది కదండి, మసాలా పౌడర్ అనేది, అది కూడా దీనిపైన యాడ్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ చూస్తుంటే కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి గుత్తి వంకాయని నా స్టైల్లో ఫ్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారనమాట అందరూ. అలానే సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుంది, వేడి వేడి రైస్లోకి ఇంకా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను మిగిలిన మనం ప్రిపేర్ చేసుకున్న కారం, అదే మసాలా ఏదైతే ఉందో అది యాడ్ చేసుకోవాలి. దానిపైన కొత్తిమీర, కరివేపాకు చల్లుకుని ఇంకా దీనిపైన మూత పెట్టేసి స్టవ్ శాంతం మీడియంలో పెట్టుకోవాలండి. లైక్ మీడియం కాదు, సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ అయితే మనం ఏమి కదపకుండా ఇలానే ఉంచుకోవాలి. అలానే టేస్ట్ కోసం అయితే ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు నేను లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకున్నాను అండి. ఇది పూర్తిగా ఆప్షనల్. దీనిపైన ఇంకా నేను మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అయిన తర్వాత అయితే మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూసారా, వంకాయలు చక్కగా ఫ్రై అయినాయి కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వంకాయ వేపుడు అనేది ఒకసారి ట్రై చేయండి, అందరూ ఇష్టంగా తింటారనమాట. సైడ్ డిష్లోకి ఏంటి చాలా బాగుంటుంది. సాంబార్, రసం దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. వేడి వేడి రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, ఒక 10 మినిట్స్ తర్వాత మనం వంకాయల్ని వేరే సైడ్ కూడా టర్న్ చేసుకుని ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే మనకి వేడివేడిగా గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూడండి, వంకాయలు నేను ఒకసారి గెరిటితో చూపిస్తున్నాను. ఎక్కడ కూడా మనకి స్టఫ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా అనేది బయటకైతే అస్సలు రావట్లేదు. ఇలా నా స్టైల్లో గుత్తి వంకాయ ఎప్పుడు ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇక్కడ చూసారా, వంకాయలోంచి అస్సలు స్టఫింగ్ అనేది బయట రావట్లేదు. సైడ్ డిష్కి అయితే సూపర్ కాంబినేషన్, వేడి వేడి అన్నంలో అయితే చెప్పనవసరం లేదనమాట. ఇక్కడ ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఇంకా ఈ వంకాయ ఫ్రైని సర్వింగ్ చేసేసుకోవటమే. ఇక్కడ చూసారా, వేరే దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న మసాలా అనేది ఎక్కడ కూడా బయట రాలేదు. Please subscribe.